దుర్గమ్మ తొమ్మిది రూపాలు. నవరాత్రుల్లో ప్రజలను అనుగ్రహించడానికి పార్వతీదేవి దుర్గాదేవి రూపాన్ని ధరించి భూలోకానికి వెళ్తుంది. భూలోకంలో జరుగుతున్న వేడుకలను కైలాసంలో ఉన్న మహాశివుడు గమనిస్తూ ఉంటాడు.
భూలోకవాసులు పార్వతిని ఎంతో ప్రేమతో స్వాగతం పలికారు. ప్రతి ఇంట్లో పార్వతిని దుర్గా రూపంలో ఆరాధిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా దుర్గాదేవి మంత్రాలే వినిపిస్తూ ఉన్నాయి.
అలా మహాశివుడు భూలోకంలో జరుగుతున్న దసరా వేడుకలను చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి వినాయకుడు అలాగే కార్తికేయుడు వస్తారు.
నాన్నగారు ఏం చేస్తూ ఉన్నారు? కైలాసంలో అమ్మలేకపోవడంతో మీరు చాలా బాధలో ఉన్నట్టు ఉన్నారు. అదేమీ లేదు పుత్రా. నేను భూలోకంలో జరుగుతూ ఉన్న దసరా శరన్నవరాత్రుల వేడుకలను వీక్షిస్తూ ఉన్నాను. ఓహో, అవునా? దసరా వేడుకలు ఎలా జరుగుతున్నాయి నాన్నా? వేడుకల గురించి వేరే చెప్పాలా? ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. భూలోకవాసులు అందరూ మీ అమ్మని ఎంతో ప్రేమతో మరియు భక్తితో పూజించుకుంటూ ఉన్నారు. ఒక్కసారి ఆ భూలోకాన్ని చూడు. దుర్గానామంతో ఎలా మారుమోగిపోతోందో చూస్తూ ఉంటే ఒకసారి భూలోకానికి వెళ్ళి ఆ వేడుకలో పాల్గొనాలని నాకు కోరిక కలుగుతూ ఉంది.
అలా మహాశివుడు వినాయకుడితో మరియు కార్తికేయునితో చెబుతాడు.
మరి ఎందుకు నాన్నా ఆలస్యం? భూలోకానికి వెళ్ళండి. మీరు అనుకున్నట్టుగానే ఆ వేడుకలో పాల్గొనండి. అవును నాన్నా, అమ్మకి సంబంధించిన వేడుకలు మీరు లేకుండా ఎలా పూర్తవుతాయి చెప్పండి? మీరు కూడా భూలోకానికి వెళ్ళి ఆ వేడుకల్లో పాల్గొనండి. తప్పకుండా వెళ్తాను. ఒక సాధువు రూపాన్ని ధరించి భూలోకమంతా తిరిగి ఈ వేడుకలను ఆస్వాదిస్తాను.
అలా మహాశివుడు ఒక ఋషి రూపాన్ని పొంది భూలోకానికి బయలుదేరుతాడు. భూలోకంలో గంగాపురం అనే ఒక ఊరిలో ప్రజలు అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. ఆ ఊరిలో శాంతి అనే ఒక మహిళ ఉంటుంది. ఆమె తన కొడుకుతో కలిసి ప్రతిరోజు అమ్మవారి గుడికి వెళ్తూ ఉండేది. సెలవులు ప్రకటించినట్టున్నారు. అందుకే రాజు ఇంత ఆనందంగా ఉన్నాడు. అన్నట్టు రాజు, అసలు నీకెందుకు సెలవులిచ్చారో తెలుసా?
ఎందుకు తెలియదమ్మా? దసరా నవరాత్రులు మొదలయ్యాయి. అందరూ దుర్గాదేవికి పూజలు చేయడం మొదలుపెట్టారు. అందుకే మాకు సెలవులు ఇచ్చారు.
పర్వాలేదే, బడికి వెళ్ళినప్పటినుండి రాజుకి చాలా విషయాలు తెలిసాయి.
నవరాత్రుల కారణంగా సెలవులు ఇచ్చారన్న విషయం నాకు తెలుసు. కాని అసలు ఈ నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారు?
నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేస్తారు. ఎందుకు చేస్తారంటే అమ్మవారు ఎవరో రాక్షసుణ్ణి సంహరించారు.
అమ్మవారు రాక్షసుణ్ణి సంహరించారా? ఆ రాక్షసుడి పేరేంటి? అయినా అమ్మవారు ఒక రాక్షసుడిని సంహరిస్తే మనం 9 రోజులు ఎందుకు పూజలు చేస్తూ ఉన్నాం?
దసరా వస్తే అమ్మవారికి పూజ చేయటం వరకే నాకు తెలుసు. వీటి గురించి నాకు పెద్దగా తెలీదు. ఒకసారి వెళ్ళి సర్పంచ్ గారిని అడిగిరా. అలా తల్లి చెప్పడంతో రాజు ఆ ఊరి సర్పంచ్ వద్దకు పరుగులు తీస్తాడు.
సర్పంచ్ గారు, నాకొక సందేహం వచ్చింది. వెంటనే ఆ సందేహాన్ని నివృత్తి చేయండి. ఏమిటో అడుగు రాజు. అసలు ఈ నవరాత్రులు ఎందుకు జరుపుకుంటారు? దీని వెనుక ఉన్న అసలైన కారణమేంటి? నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తారు. ఎందుకు అంటే నాకు మాత్రమేం తెలుసు? అయినా ఈ ఊరిలో నీకు సమాధానం చెప్పేందుకు ఎవ్వరూ లేరు. ఎవ్వరికీ పెద్దగా చదువులేదు, పాండిత్యము రాదు.
అలా రాజు ఎవ్వర్నడిగినా అందరూ తమకు సమాధానం తెలియదంటూ బదులిస్తారు. రాజు ఎంతో బాధపడుతూ ఉంటాడు. మరోవైపు మహాశివుడు ఋషి రూపంలో అదే ఊరికి వస్తాడు. ఊరిలో ఉన్న కోలాహలం చూసి ఋషి రూపంలో ఉన్న మహాశివుడు ఎంతగానో ఆనందిస్తూ ఉంటాడు.
ఈ ఊరు ఎంతో కోలాహలంగా ఉంది. ఊరి వారందరూ అమ్మవారి గుడికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తూ ఉన్నారు. అరే, ఎవరు ఈ బాలుడు? ఎందుకు ఇలా బాధగా కూర్చొని ఉన్నాడు? అతని వద్దకు వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకుంటాను.
అంటూ మహాశివుడు రాజు వద్దకి వస్తాడు. ఋషి రూపంలో ఉన్న మహాశివుడు రాజుని ఇలా అడుగుతాడు.
ఏం జరిగింది బాబూ? ఎందుకిలా బాధపడుతూ ఉన్నావు? నాకొక సందేహం కలిగింది. కాని ఆ సందేహాన్ని ఎవ్వరూ నివృత్తి చేయడం లేదు. ఏమిటి ఆ సందేహం? అసలు ఈ నవరాత్రి పండుగ ఎందుకు జరుపుకుంటారు? అమ్మవారు ఎవరో రాక్షసుడిని సంహరించారట. ఎవరు ఆ రాక్షసుడు? అమ్మవారు రాక్షసుణ్ణి సంహరించారు. ఇదంతా బాగానే ఉంది, కాని మనం అమ్మవారికి 9 రోజులు ఎందుకు పూజ చేయాలి? ఈ సందేహాలన్నిటికీ నాకు సమాధానాలు కావాలి. వీటి గురించి ఊరిలో ఎవరికీ తెలియదు. ఏమిటి? ఈ ఊరిలో ఉన్న ఎవ్వరికీ ఈ విషయాలు తెలియవా? ఇవి తెలుసుకోవలసిన చాలా ముఖ్యమైన విషయాలు. నిజమే ఋషివర్య, కాని మేము ఎవరం చదువుకోలేదు. మాలో ఎవ్వరూ పండితులు కూడా లేరు. ఈ సందేహానికి మీరే సమాధానాలు ఇవ్వాలి. ఊరిలోని వారందరికీ నవరాత్రుల గురించి తెలియజేయండి.
అలా సర్పంచ్ చెప్పడంతో ఋషి రూపంలో ఉన్న మహాశివుడు ఇలా చెప్పడం మొదలు పెడతాడు.
పూర్వం మహిషాసురులు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి నుండి వరాన్ని పొంది గర్వంతో ముల్లోకాలను హింసించడం మొదలుపెట్టాడు. వరమా? ఏమిటి ఆ వరం? అతను మొదట బ్రహ్మదేవుడిని అమరత్వాన్ని ప్రసాదించమని కోరాడు. కాని అందుకు బ్రహ్మదేవుడు ఒప్పుకోలేదు. మహిషాసురులు ఎంతో తెలివిగా ఆడవారి చేతిలో తన చావు ఏర్పడాలని కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు అతని కోరికను తీరుస్తాడు. అతని దృష్టిలో ఆడవారు కోమలాంగులు, యుద్ధం వంటి పనులు చేయలేరని అతను భావించాడు. ఇక వరగర్వంతో ముల్లోకాలను హింసించడం మొదలుపెట్టాడు. ఇంద్రలోకాన్ని కూడా తన అదుపులోకి తెచ్చుకున్నాడు. అయ్యో, ఇప్పుడు ఎలా? అతన్ని ఏం చేయబోతున్నాడు? దేవతలందరూ త్రిమూర్తులను వేడుకున్నారు. కాని త్రిమూర్తులు ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే మహిషాసురుడి చావు కేవలం ఒక మహిళ చేతిలో మాత్రమే రాసిపెట్టి ఉంది. ఇక అందరూ కైలాసంలో ఉన్న పార్వతీదేవి వద్దకు బయలుదేరారు. పార్వతీదేవిని వేడుకున్నారు. మహిషాసురుడి బారి నుండి తమని కాపాడమని ప్రాధేయపడ్డారు. అప్పుడు పార్వతీదేవి అందరికీ అభయాన్ని ప్రసాదించింది. ఆమె మహిషాసురుడితో యుద్ధం చేసేందుకు బయలుదేరింది. అది చూసిన మహిషాసురుడు ఎంతగానో నవ్వాడు. ఆడవాళ్లు ఎందుకు పనికిరారని వెక్కిరించాడు. యుద్ధం మొదలయింది. ఓహో, ఆ తరువాత ఏం జరగబోతోంది? యుద్ధం మొదలయింది. అమ్మవారు మొదట్రోజున శైలపుత్రి అవతారాన్ని ధరించి మహిషాసురుడితో యుద్ధం చేశారు. శైలపుత్రి అంటే పర్వతరాజు యొక్క పుత్రిక అని అర్థం. దక్షయజ్ఞంలో పార్వతీదేవి తన శరీరాన్ని విడిచిపెట్టిన తరువాత పర్వతరాజైన హిమవంతుని ఇంట కూతురిగా పుట్టింది. ఈ అమ్మవారినే మనం శైలపుత్రీదేవి అని అంటాం. శైలపుత్రీదేవి మొదటి రోజు యుద్ధాన్ని చేసింది. ఎంతోమంది రాక్షసులను సంహరించింది. రెండో రోజు అమ్మవారు బ్రహ్మచారిణీ రూపాన్ని ధరించారు. అంటే అమ్మవారు మహాశివుడిని తన భర్తగా పొందేందుకు తపస్సు చేసింది ఈ రూపంలోనే. చేతిలో కమండలం, అలాగే జపమాలతో ఈ అమ్మవారు మనకు దర్శనమిస్తారు. ఈ అమ్మవారు రెండవ రోజు యుద్ధాన్ని చేశారు. ఎంతో మంది రాక్షసులను సంహరించారు. మూడవ రోజు అమ్మవారు చంద్రఘంటాదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ అమ్మవారు ఎంతో క్రోధంతో ఉంటారు. అలాగే చంద్రునితో పాటు ఘంటా ఆకారంలో ఉండే కిరీటాన్ని ధరించి ఉంటారు. ఈ అమ్మవారు కూడా ఎంతో మంది రాక్షసులను సంహరించారు. ఓహో, అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో రూపాన్ని ధరించి యుద్ధం చేస్తూ ఉన్నారన్నమాట.
అవును. ఇక నాలుగో రోజు అమ్మవారు కూష్మాండదేవి రూపంలో యుద్ధానికి బయలుదేరారు. ఈ అమ్మవారి చేతిలో అమృత భాండముంటుంది. ఎవరైతే రోగాలతో బాధపడుతూ ఉంటారో వారు ఈ అమ్మవారిని పూజించడం ద్వారా రోగాల నుండి ఉపశమనం పొందుతారు. ఇక ఐదవ రోజు అమ్మవారు స్కందమాత రూపంలో యుద్ధానికి బయలుదేరుతారు. పేరులో ఉన్నట్టుగా ఈ అమ్మవారు స్కందుడిని అనగా కార్తికేయుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని యుద్ధానికి బయలుదేరారు. స్కందమాత కార్తికేయునితో కలిసి ఎంతోమంది రాక్షసులను సంహరించారు. ఆరవ రోజు అమ్మవారు కాత్యాయని దేవి రూపంలో యుద్ధానికి బయలుదేరారు. పూర్వం కాత్యాయనుడు అని మహర్షి ఉండేవాడు. అతను అమ్మవారిని తన కూతురిగా పొందాలి అని తపస్సు చేశాడు. అతని కోరిక తీర్చడం కోసం అమ్మవారు అతనికి పుత్రికగా జన్మించింది. కాత్యాయనుడి పుత్రిక కాబట్టి అమ్మవారు కాత్యాయని అయింది. ఆమె చేతిలో చంద్రుని ఆకారంలో కత్తి మనకు కనిపిస్తుంది. అమ్మవారు రాక్షసులను సంహరించారు. ఏడవ రోజు అమ్మవారు కాలరాత్రి రూపాన్ని ధరించారు. నవదుర్గలలో ఎంతో భయంకరమైన రూపమిది. కాళీ రూపాన్ని పొంది గాడిదపై అమ్మవారు దర్శనమిస్తారు. ఎంతో మంది రాక్షసులను అమ్మవారు సంహరించారు. ఇక ఎనిమిదవ రోజు అమ్మవారు శ్రీ గౌరీ రూపాన్ని పొందారు. శంకరుని యొక్క భార్య గౌరీదేవి. ఈమె శంకరుని యొక్క ఇల్లాలు అని అర్థం. కైలాస సామ్రాజ్ఞి. ఈమె నందిపై మనకు దర్శనమిస్తారు. ఈమె ఎంతో మంది రాక్షసులను సంహరించింది. ఇక తొమ్మిదవ రోజు అమ్మవారు సిద్ధిధాత్రి రూపాన్ని పొందారు. అమ్మవారు కమలంలో మనకు దర్శనమిస్తారు. ఇలా 9 రోజుల పాటు అమ్మవారు 9 రూపాలను పొంది యుద్ధం చేశారు. ఇక 10వ రోజు అన్ని రూపాలు ఒక్కటిగా మారి మహాదుర్గ అవతారంలో దశమి నాడు మహిషాసురుడిని అమ్మవారు సంహరించింది. అమ్మవారు ముల్లోకాలను కాపాడింది. దీని వెనుక ఇంత కథ ఉందా? ఇందుకేనేమో మనం నవరాత్రులను 9 రోజులు జరుపుకుంటాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని పూజించాల్సి ఉంటుంది. మీరు చాలా అద్భుతంగా చెప్పారు. నా సందేహం పూర్తిగా నివృత్తి అయ్యింది.
ఊరిలో ఉన్న వారందరూ నవరాత్రుల గురించి తెలుసుకుంటారు. అందరూ అమ్మవారి గుడి లోపలికి వెళ్లి పూజలు చేయటం మొదలు పెడతారు. ఇక ఋషి రూపంలో ఉన్న మహాశివుడు అక్కడ్నుంచి మెల్లగా మరొక ఊరికి బయలుదేరతాడు. అలా సాక్షాత్తు మహాశివుడు నవదుర్గల గురించి ప్రజలకు తెలియజేస్తాడు.
కైలాసపురం అనే గ్రామంలో సుజాత అనే ఒక మహిళ ఉండేది. సుజాత తన కొడుకైన విక్రమ్తో కలిసి ఒక చిన్న ఇంట్లో జీవిస్తూ ఉండేది. విక్రమ్ 4వ తరగతి చదువుతూ ఉండేవాడు. ఏమిటి విక్రమ్, పరీక్షలు ఎప్పుడు రాబోతున్నాయి? పరీక్షల కోసం నువ్వు సిద్ధంగానే ఉన్నావా?
త్వరలోనే పరీక్షలు రాబోతున్నాయమ్మా. వినాయక చవితి పండగ అయిపోయిన వెంటనే పరీక్షలు పెట్టే అవకాశం ఉంది.
అరే, వినాయక చవితి కూడా రాబోతుంది కదా, ఈ విషయం నాకు గుర్తే లేదు.
అవునమ్మా, వినాయక చవితి రాబోతుంది. ఈసారైనా పండక్కి నాకు కొత్త బట్టలు కొనిపెడతావా? బట్టల సంగతి కాస్త పక్కనే పెట్టమ్మా. కనీసం ఈసారైనా మనం వినాయకుడిని ఇంటికి తెచ్చుకుందాం. చక్కగా పూజలు చేద్దాం.
తప్పకుండా చేద్దాం బాబు. పోయిన ఏడాదంటే నా దగ్గర పెద్దగా డబ్బు లేదు, చేతిలో పని కూడా లేదు. అందుకే వినాయక చవితిని చేసుకోలేకపోయాం. కాని ఈసారి మనం తప్పకుండా వినాయక చవితి పండుగను జరుపుకుందాం. అలా సుజాత తన కొడుకు విక్రమ్తో చెబుతుంది. విక్రమ్ ఎంతో సంతోషించి బడికి వెళ్ళిపోతాడు. మరోవైపు సుజాత కూడా పని చేయడానికి వెళ్ళిపోతుంది. సుజాత అదే ఊర్లో నివసించే యమున అనే ఆవిడ దగ్గర పనిచేస్తూ ఉండేది. యమున గొప్ప ధనవంతురాలు. ఇదిగో సుజాత, పండుగ రాబోతుంది. ఈసారి మేము ఘనంగా పండుగ చేయాలని నిర్ణయించుకున్నాం. అందరికంటే పెద్ద వినాయకుణ్ణి పెట్టి ఘనంగా పూజ చేయాలని అనుకుంటున్నాం. తప్పకుండా చేయండి అమ్మగారు. అందుకోసం ఇల్లంతా శుభ్రం చేయాల్సి ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. మరో 2 రోజుల్లో ఇల్లు మొత్తం శుభ్రమైపోవాలి. తప్పకుండా శుభ్రం చేస్తానమ్మగారు. కాకపోతే మీరు నాకింకా జీతం డబ్బులివ్వలేదు. కాస్త ఆ జీతం డబ్బులేదో ఇస్తే బాగుంటుందమ్మా. నాకు గుర్తుందిలే, నేనేమీ మర్చిపోలేదు. పని మొత్తం పూర్తి చెయ్యి. ఒకేసారి పండుగ ముందు రోజు డబ్బిచ్చేస్తాను. అలా యమున సుజాతతో చెబుతుంది. సుజాత పని చేయటం మొదలు పెడుతుంది. ఆ అమ్మవారి దయవల్ల యమునమ్మగారు త్వరగా డబ్బులిచ్చేస్తే బాగుంటుంది. పాపం, ఎన్నో రోజుల నుండి విక్రమ్ కొత్త బట్టలు కొనిపెట్టమని అడుగుతున్నాడు. అతనికి కొత్త బట్టలు కొనిపెట్టేస్తాను. అంతేకాదు, ఈసారైనా వినాయకుణ్ణి కొని ఇంటికి తీసుకునొస్తాను. వినాయక చవితి చేసి ఎన్నో ఏళ్లు గడిచిపోయింది అంటూ సుజాత వినాయక చవితి గురించి ఆలోచిస్తూ పనులు చేస్తూ ఉంటుంది. మరోవైపు విక్రమ్ తన స్నేహితులతో కలిసి ఇలా మాట్లాడుతూ ఉంటాడు.
వినాయక చవితి రాబోతుంది. నాకు వినాయక చవితి అంటే ఎంతో ఇష్టం. నాకు కూడా వినాయక చవితి అంటే ఎంతో ఇష్టం. ఈసారి మా అమ్మ 9 రకాల నైవేద్యాలు చేస్తానని చెప్పింది. నైవేద్యాలా అంటే ఏమిటి? నైవేద్యం అంటే ఏంటో తెలీదా? సరే చెప్తాను విను. వినాయకునికి రకరకాల ఆహార పదార్థాలంటే ఎంతో ఇష్టం. కుడుములు, ఉండ్రాళ్ళు, లడ్డూలు వంటి ఆహార పదార్థాలంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. వాటన్నింటినీ వినాయక చవితి రోజు తయారుచేసి వినాయకుని ముందు పెట్టాలి. దేవునికి నివేదించే ఆహార పదార్థాన్ని మనం నైవేద్యమని అనాలి.
దేవునికి నివేదించిన ఆహార పదార్థాన్ని మనం స్వీకరిస్తే దానిని ప్రసాదమని అనాలి. అరే, ఈ విషయాలన్నీ నీకు భలే తెలుసు. వీటి గురించి నాకు ఏమాత్రం తెలీదు. ఇవన్నీ నీకు ఎలా తెలిసాయి రాజు? ఎలా ఏంటి, చిన్నప్పటి నుండి మా ఇంట్లో వాళ్ళు చేసే పూజలని అలాగే వ్రతాలని చూస్తూ పెరిగాను. అందుకే ఈ విషయాలన్నీ నాకు తెలుసు. ఈ విషయాలన్నీ నీకెందుకు తెలీదు? అమ్మ ప్రతిరోజు మా ఇంట్లో ఉన్న అమ్మవారి విగ్రహం ముందు దీపం పెడుతుంది. అలాగే పూజ కూడా చేస్తుంది. బెల్లం ముక్క అమ్మవారి ముందు పెడుతుంది. నాకు తెలిసిన పూజ అంటే అదే. మేమెప్పుడూ పెద్ద పెద్ద పూజలను అలాగే వ్రతాలను చేసుకోలేదు. అందుకే నీకు తెలిసిన విషయాలన్నీ నాకు తెలియవు. ఓహో, అలాగా. మరి ఈ విషయాలన్నీ నువ్వెప్పుడు తెలుసుకుంటావు? త్వరలో తప్పకుండా తెలుసుకుంటాను. ఎందుకంటే ఈసారి మా అమ్మ వినాయక చవితి పండగని చేస్తానని చెప్పింది. అప్పుడు నేను కూడా ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుంటాను.
అలా రాజు మరియు విక్రమ్ బడిలో మాట్లాడుకుంటూ ఉంటారు. బడి సమయం ముగిసిపోవటంతో విక్రమ్ ఇంటికి బయలుదేరతాడు. దారిలో ఉన్న అతనికి పెద్ద పెద్ద వినాయకుని విగ్రహాలు కనిపిస్తాయి.
అరే, ఈ వినాయకుని విగ్రహాలు ఎంతో పెద్దవిగా ఉన్నాయి. ఇంత అందమైన విగ్రహాలని నేనెప్పుడు చూడలేదు. మార్కెట్ అంతా ఎప్పుడు ఖాళీగా ఉండేది. కానీ ఈరోజు మార్కెట్ మొత్తం చాలా హడావిడిగా ఉంది. పండగ రాబోతుంది కదా, అందుకేలా ఉందేమో
అని అనుకుంటూ విక్రమ్ మార్కెట్లో ఉన్న రకరకాల వినాయకుని విగ్రహాలను, మిఠాయిలను చూస్తూ ఇంటికొస్తాడు. సుజాత కూడా ఎంతో అలసిపోయి ఇంటికొస్తుంది.
అమ్మా, మార్కెట్ చూసావా ఎంత అద్భుతంగా ఉందో? కలకలలాడుతూ ఉంది. మనం మార్కెట్కెప్పుడు వెళ్ళబోతున్నామమ్మా?
నా జీతం డబ్బులు ఇంకా నా చేతికి రాలేదు నాన్న. వచ్చిన వెంటనే మనం మార్కెట్కి వెళ్దాం. నీకు కొత్త బట్టలు కొనిపెడతాను. అలాగే పండగకి కావాల్సిన అన్ని రకాల వస్తువులను కొనుక్కుందాం.
ఎప్పుడెప్పుడు పండగ మొదలవుతుందా అని ఆతృతగా ఉందమ్మా.
అలా విక్రమ్ పండుగ గురించి ఆలోచిస్తూ నిద్రపోతాడు. 2 రోజులు గడిచిపోతాయి. సుజాత యమున వద్దకు వెళ్లి జీతం డబ్బులు ఇవ్వమని అడుగుతుంది. అమ్మగారు, మీరు చెప్పినట్టుగానే అన్ని రకాల పనులు చేసేశాను. నైవేద్యానికి సంబంధించిన లడ్డూలను కూడా తయారు చేశానమ్మా. రేపే పండుగ. మీరు డబ్బులిస్తే బాగుంటుందమ్మా. అరే, నేను నీకీరోజు డబ్బులివ్వలేను. ఈరోజు శుక్రవారం. శుక్రవారం పూట డబ్బులిస్తే మళ్లీ తిరిగి రావట. ఒక పని చెయ్యి, పండుగ అయిపోయిన వెంటనే ఇంటికిరా, జీతం డబ్బులు మొత్తం నీ చేతిలో పెడతాను. అయ్యో, అలా అంటున్నారేంటమ్మా? మేము కూడా పండుగ చేసుకోవాలి కదా. ఇన్ని రోజులు ఎంతో కష్టపడి పనిచేశాను. డబ్బిస్తే ఎంతో బాగుంటుందమ్మా. డబ్బిస్తే నీకు బాగుంటుంది, నాకు కాదు. నేను నిర్ణయం తీసేసుకున్నాను. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నా ఇంటి నుండి డబ్బుని బయటికి పోనివ్వను. నీకు ఈ పని కావాలనుకుంటే వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. పండుగైన వెంటనే రా, నీకు కావాల్సిన డబ్బు నీకిచ్చేస్తాను. ఒకవేళ ఈ పని నీకు అవసరం లేదంటే చెప్పు, ఇప్పుడే నీకివ్వాల్సిన డబ్బులు ఇచ్చేస్తాను. ఇకెప్పుడు నాకు కనిపించకు.
అంటూ యమున అనటంతో సుజాత చాలా బాధపడుతుంది. ఏమీ మాట్లాడలేక ఇంటికి వెళ్ళిపోతుంది.
అమ్మా, వచ్చావా? చూడు నేను ఎలా చక్కగా తయారయ్యాను. పదమ్మా, మార్కెట్కి వెళ్దాం.
క్షమించు బాబు, నా వద్ద డబ్బు లేదు. నేను నిన్ను మార్కెట్కి తీసుకుని వెళ్ళలేను. అలా సుజాత చెప్పడంతో విక్రమ్ చాలా బాధపడతాడు. సుజాత కూడా ఎంతో బాధపడుతూ దుర్గమ్మ వద్దకు వెళ్తుంది. తన ఇంట్లో ఉన్న దుర్గమ్మ విగ్రహం ముందు కూర్చుని ఇలా బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఇది? నా జీవితం ఎలా తయారైంది? ఎంతో కష్టపడి పనిచేశాను. నా కష్టానికి తగ్గ డబ్బుని మాత్రం సంపాదించలేకపోయాను. నా కారణంగా నా కొడుకు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు. అతనికిష్టమైన పండుగని కూడా నేను చేయలేకపోతున్నాను అంటూ సుజాత తన బాధ మొత్తాన్ని దుర్గమ్మకి చెప్పుకుంటుంది. దుర్గమ్మ సుజాత బాధ మొత్తాన్ని వింటుంది. అలా రాత్రి గడిచిపోతుంది. మరుసటి రోజు సుజాత ఇంటి తలుపులను ఎవరో గట్టిగా తడుతూ ఉంటారు. ఇంత పొద్దున్నే ఎవరొచ్చుంటారు అంటూ సుజాత లేచి వెళ్లి తలుపులు తెరుస్తుంది. సుజాత కళ్ల ముందు ఒక మహిళ నిలబడి ఉంటుంది. ఆమె ఎంతో అందంగా ఉంటుంది. ఏంటి సుజాత, నన్ను అప్పుడే మర్చిపోయావా? మనమిద్దరం కలిసి చిన్నప్పుడు చదువుకున్నాం కదా. ఏంటి, మనిద్దరం కలిసి చదువుకున్నామా? నాకేమీ అర్థం కావటం లేదు. అరే, ఇంత మతిమరుపైతే ఎలా? అవునులే, చిన్నతనంలో కూడా నువ్వు ఇలాగే ఉండేదానివి, అన్నీ మర్చిపోయేదానివి. గురువులు చెప్పిన పాఠాలను కూడా క్షణాల్లో మర్చిపోయేదానివి. నేను కమలని ఇప్పటికైనా గుర్తొచ్చానా? కమల, నాకేమీ గుర్తు రావటం లేదు. మరేం పర్వాలేదులే, నీకు గుర్తు లేకపోతే నాకు అన్నీ గుర్తున్నాయి. ఇంటికొచ్చిన అతిథిని ఇలా గుమ్మం వద్ద నిలబెట్టే మాట్లాడతావా? కాస్త మంచినీళ్ళివ్వు అంటూ కమల ఇంటి లోపలికి వచ్చి కూర్చుంటుంది. విక్రమ్ ఆమెని విచిత్రంగా చూస్తూ ఉంటాడు. వీడు నీ కొడుకే కదా? చాలా ముద్దుగా ఉన్నాడు. కాని ఎందుకో ఏదో బాధలో ఉన్నట్టనిపిస్తుంది. ఏం చేస్తాం, ఇవాళ పండుగ చేయాలని అనుకున్నాం. నాకున్న పేదరికం కారణంగా నేను పండుగ చేయలేకపోతున్నాను. నేను వచ్చాను కదా, ఇక ఇక్కడ పేదరికమే ఉండదు. ఇదిగో బాబూ, మనం ఇప్పుడే మార్కెట్కి వెళ్దాం పదా. అరే వద్దు కమలా, నీకెందుకు ఊరికే శ్రమ? ఇందులో శ్రమేముంది, నేను కూడా వినాయక చవితి చేసుకోవాలి. కాని ఏం చేస్తాం, ఇంటికి దూరంగా ఉన్నాను. ఇవాళ నేను ఇక్కడే వినాయక చవితి పండుగని చేస్తాను అంటూ కమల విక్రమ్ని తీసుకుని బజారుకి వెళ్తుంది.
ఎప్పటి నుండో కొత్త బట్టలు కొనుక్కోవాలని అమ్మనడుగుతున్నావు కదా విక్రమ్?
అవునాంటి గారు, కానీ ఈ విషయం మీకెలా తెలిసింది?
ఈ విషయమేమిటి, నాకన్ని విషయాలు తెలుసు. పద, నీకిప్పుడే కొత్త బట్టల్ని కొనిపెడతాను. అలా కమల విక్రమ్కి కొత్త బట్టలు కొనిపెడుతుంది. ఒక మట్టి వినాయకుడిని కొంటుంది. పూజకు కావాల్సిన అన్ని రకాల పత్రులు కూడా కొంటుంది. ఏంటి కమల, ఇన్ని కొన్నావు? పండుగ చెయ్యాలంటే ఇవన్నీ కావాలి కదా. వెంటనే ఒక మండపాన్ని నిర్మిస్తాను. వినాయకుని విగ్రహాన్ని పెట్టి పూజ చేద్దాం. అలా కమల చెక్కతో ఒక చిన్న మండపాన్ని తయారు చేస్తుంది. ఇదిగో సుజాత, నేను అలాగే విక్రమ్ వినాయకుడికి పూజ చేస్తూ ఉంటాం. ఈలోగా నువ్వు కొడుములను అలాగే ఉండ్రాళ్లను తయారు చేసి తీసుకొనిరా. అలా కమల చెప్పడంతో సుజాత వంటగదిలోకి వెళ్లి వంటలు చేస్తూ ఉంటుంది. ఇదిగో విక్రమ్, నేను మంత్రాలు చదువుతూ ఉంటాను. నువ్వు పువ్వుల్ని అలాగే ఈ గరికను వినాయకుని ముందు వేస్తూ ఉండు. అలా కమల విక్రమ్ చేత పూజ చేయిస్తుంది. ఇంతలో సుజాత నైవేద్యాలను తీసుకుని వచ్చి స్వామివారి ముందు పెడుతుంది. ఇదిగోండి, పూజ పూర్తయింది. మీరిద్దరూ కళ్ళు మూసుకుని దండం పెట్టుకోండి. కమల చెప్పడంతో విక్రమ్ మరియు సుజాత ఇద్దరూ కళ్ళు మూసుకుని వినాయకునికి దండం పెట్టుకుంటూ ఉంటారు. కళ్ళు తెరిచి చూసేసరికి కమల ఎక్కడా కనిపించదు. విక్రమ్ సుజాతలు ఇద్దరూ ఆశ్చర్యపోతారు. కమల కోసం వెతుకుతూ ఉంటారు. ఇంతలో దుర్గమ్మ విగ్రహం నుండి మాటలు వినిపిస్తాయి. అలా వెతుక్కోకండి. పని పూర్తయిపోవడంతో నేను కైలాసానికి చేరుకున్నాను. నేను ఎవరినో కాను, నువ్వు నిత్యం కొలిచే నీ దుర్గమ్మని. నువ్వు బాధలో ఉంటే నేనెలా చూడగలను చెప్పు. అందుకే భూలోకానికొచ్చి నీ కొడుకు చేత పండుగ చేయించాను. ఇక మీకంతా శుభమే కలుగుతుంది. అలా దుర్గమ్మ విగ్రహం నుండి మాటలు వినిపిస్తాయి. ఆ మాటలు విన్న సుజాత విక్రమ్లు ఎంతో ఆనందిస్తారు. అలా దుర్గమ్మ తన భక్తురాలిని అనుగ్రహిస్తుంది.